Hi hello friends, welcome to Vassusrinu art activities YouTube channel. నేను ఆల్రెడీ ఒక హెయిర్ స్టైల్ వీడియో చేశాను ఫ్రెండ్స్, అది చూడండి. చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ చూసేయండి ఫ్రెండ్స్. అది మనం బయటకు వెళ్ళేటప్పుడు సింపుల్గా చేసుకోవడానికి బాగుంటుంది. ఈ వీడియోలో ఉన్న హెయిర్ స్టైల్ని బేస్ చేసుకొని నేను బ్రైడల్ లుక్ హెయిర్ స్టైల్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
లేకపోతే పొద్దున్నే బాగుంటుందా?
దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వెనక బ్రైడల్ లుక్ హెయిర్ స్టైల్ ఎలా చేయాలో చూద్దామండి.
ఆ,
చాలా బాగుంటుంది, సింపుల్గా బ్రైడల్ లుక్ వస్తుంది.
అక్కడ వస్తారులే.
చూస్తున్నారు కదా, ఇలా వెనక నుంచి రెండు ఇటువైపు అదే బోత్ సైడ్స్ మనం హెయిర్ స్టైల్ చేస్తాం కదా ఫ్రంట్, అవి రెండింటికి ఒక హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి, రబ్బర్ బ్యాండ్.
ఆ, అదేంటి? ఓహో.
కింద నుంచి లేయర్, ఇటు నుంచి ఒక లేయర్, అటు నుంచి ఒక లేయర్ తీయాలండి. తీసి ప్రతి ప్రతి లేయర్స్కి రబ్బర్ హోల్డ్ చేసుకోవాలండి.
ఆ చీరలు ఉంటాయని చెప్పా పాపం.
ఈ హెయిర్ స్టైల్ చేసుకున్నప్పుడు ఫస్ట్లోనే సెట్టింగ్ స్ప్రే ఉంటుంది కదా, హోల్డింగ్ స్ప్రే అని చెప్పాను కదండి, అది చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
మరి ఎలాగ జాకెట్ తీసుకోవాలి. ఎలాగంటే
ఎక్కువసేపు అలానే ఉంటుంది హెయిర్ స్టైల్, జరిగిపోకుండా నీట్గా అందంగా ఉంటుంది.
వస్తే రేపు పట్టుకోరా.
ఇలా చేసుకుని మొత్తం హెయిర్ అంతా అయిపోయే వరకు రబ్బర్ హోల్డ్ చేస్తూ హెయిర్ స్టైల్ చేసుకోవాలండి.
తల్లి. వస్తేనే రావకపోతే ఇంకేదీ లేదు ఇంకా.
చాలా ఈజీగా ఉంటుందండి,
ఉమ్.
అందంగా చాలా ట్రెండీగా ఉంటుంది ఇది హెయిర్ స్టైల్. చూసి అర్థం కాలేదు అనుకోవద్దు, చేసి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఆ,
ఇలా హెయిర్ మొత్తం అయిపోయే వరకు రబ్బర్స్తో హోల్డ్ చేస్తూ ఉండాలండి.
ఆ,
లాస్ట్లో చేసి మళ్ళీ ఒక ఫైనల్
అలా దాని మీద ఉండిపోవడంలోనే చేస్తాను.
రబ్బర్ హోల్డ్ చేసుకోవాలి.
అలాగే. ఆ,
వీలైతే మళ్ళీ హెయిర్ స్టైల్ని
ఉమ్,
ఎవరి మీద రియల్ హెయిర్తో నేను మళ్ళీ వేసి చూపిస్తానండి.
అలాగే.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఆ, మళ్ళీ అటు ఇటు తిప్పుకోవడం.
అయిపోయిందండి. ఇక్కడితో హెయిర్ స్టైల్ ఇలా అయింది.
చెప్పనా?
దీని తర్వాత ఏం చేయాలంటే మనం ఆ రబ్బర్స్ అవన్నీ కనిపించకుండా నీట్గా హెయిర్ పిన్స్తో కానీ, వెరైటీ వెరైటీ ఫ్లవర్స్తో హెయిర్ పిన్స్ అవి వస్తున్నాయి కదండి, వాటితో కానీ లేదా ఇలా ఫ్లవర్స్తో కానీ ఏమైనా డెకరేట్ చేసుకోవాలండి.
ఎలాగ చెప్పాలి?
ఆ రబ్బర్స్ని కవర్ చేస్తూ మనం హెయిర్ని కవర్ చేసుకోవాలి. చాలా అందంగా గ్రాండ్గా ఉంటుందండి ఈ లుక్. ఇది బ్రైడల్ లుక్ అండి హెయిర్ స్టైలు. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అందరికీ నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.